Vizianagaram జిల్లా ఉత్సవాలు పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవంలో భాగంగా అఖిల‌భారత డ్వాక్రా బజార్ను నేడు Vizianagaram లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డ్వాక్రా బజార్లో రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల స్వయం సహాయక బృందాల మహిళలతో పాటు తెలంగాణ మరియు దేశంలో ఇతర రాష్ట్రాల నుంచి కూడా మహిళలు డ్వాక్రా బజారులో పాల్గొనడం జరుగుతుంది. మొత్తం రెండు వందల నలభై నాలుగు స్టాల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ Dwakra Bazaar ప్రారంభోత్సవ కార్యక్రమానికి రాష్ట్ర ఎంఎస్ఎంఈ, సెర్ప్, ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖామంత్రి కొండపల్లి శ్రీనివాస్, Vizianagaram శాసన సభ్యురాలు అతిథి గజపతిరాజు, ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, డిసిసిబి చైర్మన్ కిమిడి నాగార్జున, జిల్లా కలెక్టర్ రామ సుందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. మనం గౌరవ ముఖ్యమంత్రి గారు డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసి సుమారు ముప్పై సంవత్సరాలు అయింది. మన అందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు వెలుగు టూ పాయింట్ ఓ అని కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళల్లో entrepreneurship అంటే వ్యాపారవేత్తతనాన్ని తీసుకురావడానికి పూర్తి స్థాయిలో పనిచేయడం జరుగుతూ ఉంది. గడిచిన సంవత్సరంలో కానీ రాబోయే రోజుల్లో కానీ మహిళలు ఎలాగ అభివృద్ధి అభివృద్ధి చే అభివృద్ధి బాటలో తీసుకువెళ్ళాలి, వాళ్ళు ఏ రకంగా వాళ్ళకి కొత్త కొత్త లైవ్లీహుడ్స్ క్రియేట్ చేయడానికి కానీ, ఒక మార్కెట్ ఆస్పెక్ట్స్ క్రియేట్ చేయడంలో కానీ, లేకపోతే వాళ్ళకి back end back end integration చేయడంలో కానీ, ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మా అందరికీ మా మా మినిస్ట్రీలో ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్ అందరికీ కూడా సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మా సెర్ప్ డిపార్ట్మెంట్ కూడా ఇప్పుడు సేంద్రీయ వ్యవసాయం డిపార్ట్మెంట్ వాళ్ళతో కానీ, లేకపోతే హార్టికల్చర్ కానీ, యానిమల్ హస్బెండరీ కానీ, ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అవకాశాలన్నీ కూడా మనకున్నటువంటి మహిళలందరికీ కూడా అందజేయాలన్న ఒక ఆలోచనతో చాలా ఆధునీకరణతో ఈరోజు డిపార్ట్మెంట్ ముందుకు పనిచేస్తున్న తరుణంలో ఈరోజు సరస్ ఈవెంట్ ఏదైతే ఉందో మనం ప్రతి సంవత్సరం కూడా Vizianagaram జిల్లాలో పెట్టుకుంటాము. అలాగే ఈరోజు పైడితల్లి అమ్మవారి పండుగగా దస దసరా మహోత్సవాల్లో కూడా ఈ రెండు పండుగలు సుమారు పది రోజుల గ్యాప్లో ప్రతి సంవత్సరం కూడా మనం పెట్టుకోవడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా Vizianagaram జిల్లాలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా దీంట్లో సుమారు రెండు వందల నలభై నాలుగు షాప్స్ వరకు ఇక్కడ అలొకేట్ చేయడం జరిగింది మన రాష్ట్రం నుంచి. అలాగే సుమారు ఆరు రాష్ట్రాల నుంచి వివిధ ఎస్హెచ్జి ఉమెన్స్ అందరూ కూడా దీనిలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీని ముఖ్యంగా ఏంటంటే వాళ్ళకు ఒక మార్కెట్, వాళ్ళు తయారు చేసినటువంటి ప్రోడక్ట్ని ఇక్కడ డిస్ప్లే చేసి, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి ఐడియాని ఇక్కడ మార్కెట్ ఇక్కడ షాప్లో ఒక రిటైల్ అవుట్లెట్ కింద క్రియేట్ చేసి వాళ్ళని వాళ్ళ ప్రోడక్ట్ని వాళ్ళే చెక్ చేసుకోవడానికి మా పబ్లిక్ ఎలా ఎలా రియాక్ట్ అవుతున్నారు, ఆ ప్రోడక్ట్ వాళ్ళకి నచ్చిందా లేదా, దానికి ఇంకేమైనా కరెక్షన్ చేసుకుంటే వాళ్ళ ప్రోడక్ట్ ఇంకా బాగా అవుతుందా అనేది ఒక మంచి ప్లాట్ఫామ్ ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ నాబార్డు కానీ అలాగే ఇక్కడ బ్యాంక్ బ్యాంకర్స్ కూడా చాలామంది దీనికి సపోర్ట్ చేస్తూ ఈ ఈవెంట్ని పెద్ద ఎత్తున కూడా ఈ కార్యాచరణ చేయడం జరిగింది. ముఖ్యంగా మనం గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే ప్రధానమంత్రి మోడీ గారికి కూడా మనం ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. అలాగే సరే కేంద్ర మంత్రి అయినటువంటి పెమ్మసాని గారు కూడా ఈ సదస్సు ఏర్పాటు చేయడం కూడా ఆయన కూడా వెంటనే దీనికి కావాల్సినటువంటి అప్రూవల్స్ కూడా వెంటనే శాంక్షన్ చేయించి దీన్ని అమలు చేసే విధానం తీసుకురావడం జరిగింది. అలాగే మనకి ఇచ్చినటువంటి బ్యాంక్స్ ఎవరైతే ఉన్నారో యూనియన్ బ్యాంక్ కానీ, అలాగే ఎస్బీఐ కానీ, లేకపోతే సేంద్రీయ వ్యవసాయం వాళ్ళు కూడా ఇందులో భాగస్వామ్యాలు, మెప్మా కూడా ఈరోజు భాగ భాగస్వామ్యం అయింది. అలాగే చాలామంది బ్యాంకర్స్ కూడా ఈరోజు భాగస్వామి అయ్యి ఈ ఈవెంట్ని పెద్ద ఎత్తున కార్యాచరణ చేయడం జరిగింది. ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే మహిళల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఆ ఆలోచనకు తగినట్టుగానే ఈరోజు ప్రతి అవకాశాన్ని కూడా వాళ్ళకి కల్పించడం జరుగుతూ ఉంది. ఈరోజు కొత్తగా కూడా గవర్నమెంట్ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చదువుకున్న మహిళలు ఎంతమంది ఉన్నారు రాష్ట్రంలో వాళ్ళని ఒక సర్వే చేసి ఆ చదువుకున్నటువంటి మహిళలకు కూడా ఎటువంటి అవకాశాలు కల్పించాలని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కార్యాచరణ చేయమని చెప్పడం జరిగింది. సో దానికోసం కూడా మేము పనిచేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు చాలా మంది మహిళలు చదువుకొని ఇంట్లో మ్యారీడ్ అయ్యి ఖాళీగా ఉన్నారు. వాళ్ళకి ఎటువంటి అవకాశాలు కల్పిస్తే బాగుంటుంది, వాళ్ళకి entrepreneurship కానీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో కానీ లైవ్లీహుడ్స్లో కానీ ఏమైనా కార్యాచరణ చేయొచ్చా, లేకపోతే నైబరింగ్ బిజినెస్ యూనిట్ అని ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి వర్క్ ఫ్రమ్ హోమ్ మహిళలకి ఇస్తే ఎలా ఉంటుందని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కార్యాచరణ చేయమన్నారు. ఇవన్నీ కూడా మనకున్నటువంటి డ్వాక్రా ఉన్న డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా డిపార్ట్మెంట్ లింక్ చేసుకుంటూ అన్ని విధాల మంచి చేకూర్చేలాగా మేమందరూ కూడా పనిచేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ఎవరైతే ఈ సరస్ ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి మహిళలందరికీ కూడా ప్రత్యేకించి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఖచ్చితంగా వాళ్ళు కొంత లెర్నింగ్ ఉంటుంది, వాళ్ళు తయారు చేసినటువంటి ప్రోడక్ట్స్ని కూడా పబ్లిక్లోకి తీసుకెళ్ళడానికి కూడా ఒక మంచి అవకాశం కింద నేను భావిస్తూ మరి మరి ఈరోజు వచ్చినటువంటి అందరు పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రానున్న కాలంలో కూడా మనం ఇంకా మరిన్ని ఈ రకమైనటువంటి కార్యాచరణలు మనం చూస్తూ ఉంటామనే సంగతి కూడా మీకు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ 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 పైడితల్లి అమ్మవారు పండగ సందర్భంగా మనం ప్రతి సంవత్సరం ఉత్సవాలు ఉత్సవాల్లో భాగంగా కూడా మనం ఈ సరస్ అనేది మనం చేస్తూ ఉన్నాం. అంటే ఈ సరస్ ఎగ్జిబిషన్ మహిళల కోసం ప్రత్యేకంగా అది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ని ఎంకరేజ్ చేయటానికి, entrepreneurship ని ఎంకరేజ్ చేయటానికి చేస్తున్నాం అనమాట. ఇక్కడ two hundred and forty four stalls ఉన్నాయి. అలాగే హ్యాండ్లూమ్స్, ఆ హ్యాండ్లూమ్స్, అలాగే fertilizers, natural fertilizers, different different natural food products, ఇటువంటి అన్నీ కూడా ఇక్కడ ఇక్కడ అమ్ముతున్నారు. వాళ్ళు స్వయంగా వాళ్ళ ఓన్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ నుంచి ఇవన్నీ కూడా అమ్మి వాళ్ళందరూ ఎంటర్ప్రీనియర్స్ అయ్యి, ఎవరైతే ఇంట్లో ఉన్న మహిళలు, ఇప్పుడు మనం మాట్లాడుతూ ఉన్నాం కొంతమంది మహిళలతో, ఇంట్లో ఉన్న వాళ్ళు వాళ్ళు ఈ ఇవి స్టార్ట్ చేసినాక ఒక నెలలోనే ఆవిడ కొన్ని సంవత్సరాల నుంచి చేస్తుంది, ఒక నెలలో ఆవిడ త్రీ ల్యాక్ రూపీస్ సంపాదిస్తుంది. అయితే ఆవిడ అద్భుతంగా చేస్తుంది. ఈ విధంగా చాలా మంది ఉన్నారు. అయితే ఒక పక్కన వాళ్ళకి ఒక హెల్ప్ అవుతుంది, అదే విధంగా Vizianagaram ప్రజల కోసం కూడా వాళ్ళందరూ వచ్చి ఇక్కడ వాళ్ళ ప్రోడక్ట్స్ని కొని వాళ్ళ ప్రోడక్ట్స్ని కూడా ఎంజాయ్ చేయటం జరుగుతుంది. అయితే ఇది మనం ఈ సంవత్సరం శ్రీ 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 పైడితల్లి అమ్మవారు పండగ సందర్భంగా మనం ఈ సరస్ ఎగ్జిబిషన్ని మొదలుపెట్టి
శ్రీ శ్రీ పైడితల్లమ్మ అమ్మ అమ్మవారు జాతర సందర్భంగా ఈరోజు మన డ్వాక్రా బజార్ని ఈరోజు గౌరవ మంత్రివర్యులు ప్రారంభించడం జరిగింది. అలాగే ఈరోజు మనం అందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళలకి స్వయం ఉపాధి కావాలి, వారి గౌరవం పెరగాలి, వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, మనందరికీ మగజాతికి వాళ్ళందరూ సహాయంగా ఉండాలని ఒక ఆలోచనతో ఈరోజు డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసి మనందరికి కూడా ఒక చేయూతనిచ్చారు. అలాగే వారికి కూడా మనం అండగా ఉండి మార్కెట్లో వారు కూడా వారు మనం చేస్తున్న యాక్టివిటీస్ కూడా మనం సపోర్ట్ చేస్తూ, అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్న ప్రోత్సాహానికి భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు మన స్వదేశ వస్తువులను వాడమని వారు పదే పదే చెప్తున్నారు. అది మన బాధ్యతగా తీసుకోవాలి. రేపు అక్టోబర్ రెండున ప్రతి ఒక్కరు కూడా ఖాదీ వస్త్రాలని ధరించాలని వారు కూడా చెప్పడం జరిగింది. మనం అందరం కూడా మాతో పాటు మీరు కూడా అందరూ కూడా ఖాదీ వస్త్రాలని ఆ రోజు ధరించాలని మనం మనస్ఫూర్తిగా కొనమన్నారు, మార్కెట్ చేయమన్నారు, ధరించమన్నారు, రెండు చేయమన్నారు. ఆ రోజే మొత్తం దేశమంతా కూడా ఖాదీ వస్త్రాలపై మనందరం కూడా మార్పు తీసుకురావాలన్న ఆలోచనతో వారు చేసిన ప్రయత్నానికి మనందరం కూడా సహకరించాలని మీ ద్వారా మేము తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఇది మన Vizianagaram ప్రజానీకం, అలాగే Vizianagaram తో పాటు ఉత్తరాంధ్ర ప్రజానీకం కూడా దీన్ని బాగా యూటిలైజ్ చేసుకుంటారు, యూజ్ చేసుకుంటారు. అలాగే కొత్త ప్రొడక్ట్ని ఏం చే ప్రమోట్ చేయాలి, సేంద్రియ సేంద్రియ పంటని ఏ రకంగా వినియోగించుకోవాలనేది కొన్ని స్టాల్స్ కూడా పెట్టారు. అది కూడా చాలా ముఖ్యమైనది. అది ఉత్తరాంధ్ర ప్రజానీకానికి మంచి అవకాశం ఇది. దీనిని యూటిలైజ్ చేసుకోమని మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం.
అందరికీ కూడా నమస్కారం అండి. మరి ఈ రోజున ఇక్కడ సరస్ అనే కార్యక్రమం ఏదైతే జరుగుతూ ఉందో అది చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. మరి ఇంతకు ముందు మా మదర్ కిమిడి మృణాలిని గారు ఉన్నప్పుడు ఇలాంటి ఈవెంట్స్ అన్నీ జరిగేవి. మరి ఈ రోజున కొండపల్లి శ్రీనివాస గారు కూడా అదే డిపార్ట్మెంట్కి చెందడం, ఇటువంటి ఈవెంట్స్ అనేది మళ్ళీ రావడం కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పి మొదటిగా చెప్తా ఉన్నా. రెండో విషయం ఏంటి అంటే, మహిళా సాధికారత కోసం మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారు మాట్లాడడం అనేది జరిగింది. మరి ఖాదీ కోసం మన ఎంపీ గారు మాట్లాడడం అనేది జరిగింది. నేను డిసిసిబి చైర్మన్గా ఒక మాట అయితే చెప్తాను. ఇక్కడ మహిళలకు సాధికారత కోసం ఏవైతే వ్యాపారాలు వారందరి ద్వారా చేయిస్తూ ఉన్నామో వాటి వెనకాతల వారికి ఒక తోడ్పాటు ఇస్తూ వారికి ఏ రకమైన లోనింగ్ కావాలన్నా, వారికి ఏ రకమైన సహాయాలు కావాలన్నా డిసిసిబి తరపు నుంచి మేము చేయడానికి రెడీగా ఉన్నాము. సహకార రంగ బలోపేతమే మా అందరి ధ్యేయం కూడా. సహకార రంగాన్ని బలోపేతం చేసి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న రైతుల్ని కానివ్వండి, మహిళల్ని కానివ్వండి, వాళ్ళని ప్రప్రథమ స్థానంలో పెట్టే దిశగా మేము ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.